తూర్పుగోదావరి జిల్లా తాడిపూడిలో విషాదం నెలకొంది. గోదావరిలో ఈతకు దిగి పదకొండు మంది యువకులు గల్లంతయ్యారు. ఈ పదకొండు మందిలో ఐదుగురు యువకులు మృతి చెందినట్టు తెలుస్తోంది. పవన్, దుర్గాప్రసాద్, ఏ పవన్, ఆకాష్, సాయి మృతి చెందినట్టు తెలుస్తోంది. మృతులంతా ఒకే గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. మహాశివరాత్రి రోజే ఈ ఘటన జరగడం అందరినీ కూడా విషాదానికి నెలకొల్పింది. ఒకసారిగా గ్రామంలో విషాదం నెలకొంది. శివరాత్రి సందర్భంగా నదిలో స్నానానికి వెళ్ళినటువంటి ఆ స్నేహితులు లోతు ప్రవాహం అంచనా వేయకుండా నదిలో దిగిపోయారు. యువకుల మృతితో ఒక్కసారిగా కన్నీరు మిన్నీరుగా విలపిస్తున్నారు కుటుంబ సభ్యులు. ఆ గ్రామం అంతా కూడా విషాద ఛాయలనుకున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది ఈ ఘటన. తూర్పుగోదావరి జిల్లాలో మహాశివరాత్రిని పురస్కరించుకొని గోదావరి నదిలోకి స్నానం ఆచరించేది వెళ్ళినటువంటి ఆ పదకొండు మంది యువకుల్లో ఐదుగురు మృతి చెందారు. పవన్, దుర్గా ప్రసాద్ మీకు కనబడుతున్న RTV స్క్రీన్ పైన ఇక్కడ ఫోటోలో కనిపించే వ్యక్తులే ఆ ఈతకు వెళ్ళి మరణించిన వ్యక్తులు. లోతు ప్రవాహం అంచనా వేయకుండా దిగిపోయారు. అంతలోనే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. ఒక్కసారిగా మహాశివరాత్రి రోజే ఈ ఘటన చోటు చేసుకోవడం అందరినీ కూడా కలిసివేస్తా, అందరినీ కూడా ఒక్కసారిగా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు కుటుంబ సభ్యులంతా. విషాద ఛాయలనుకున్న ప్రాంతం మొత్తం కూడా. ఒకసారి ఈ సంఘటనకు సంబంధించి అక్కడికి వచ్చినటువంటి స్థానికులు, పోలీసులు వారంతా చెప్తున్నారు. ఒకసారి అంతకు ముందు అక్కడ ఆ సంఘటనా స్థలం నుంచి సహాయక చర్యలు చేపడుతున్నటువంటి ఆ దృశ్యాలను చూద్దాం.
రౌడీలు మాత్రం ఎలా లోపలికి వెళ్తారు? ఇక్కడ క్లియర్ గా బ్లూ కలర్ వాటర్ కనిపిస్తుంది అంటే డెప్త్ ఉన్నట్టు. నేను ఏం చేయాలి?
చూడండి ఒకసారి ఎలా వచ్చింది.
వాళ్ళకి స్విమ్మింగ్ రాదా? ఏం చదువుతున్నారు?
Degree first
ఎక్కడ?
కొవ్వూరు.
ఓ.
ఉదయం సుమారు ఎనిమిది ముప్పై ఆ ప్రాంతానికి తాడిపూడి గ్రామానికి చెందిన స్టూడెంట్స్, అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది పన్నెండు మంది ఈ గోదావరిలో స్నానం చేద్దామని చెప్పి ఇక్కడికి బయలుదేరి వచ్చారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ స్నానం చేసిన తర్వాత ప్రక్కిలంకి వెళ్ళి అక్కడ దైవ దర్శనం చేసుకోవాలి, శివాలయానికి వెళ్ళాలనే ఉద్దేశం చొప్పున వాళ్ళు వచ్చారు. అందరూ లోపలికి వెళ్ళారు. లోపలికి సుమారు ఒక రెండు వందలు మీటర్ల వరకు వెళ్ళిన తర్వాత వాళ్ళకి సడన్గా లోతు తగిలింది. లోతు తగలడంతో ఒక ఐదుగురు వాటర్లోకి జారిపోయారు. స్లాంట్గా ఉంది అది, లోపలికి లాగేసింది. జారిన నుంచున్న ప్లేస్ జారిపోయి లోపలికి వెళ్ళిపోయారు. మిగిలిన ఏడుగురు బయటికి చేరారు. ఈలోగా బయటకు వచ్చిన వాళ్ళు ఫోన్ చేసి అందరు తెలియజేస్తే మేము రెవెన్యూ వాళ్ళు, అదేవిధంగా ఫైరు ఎస్డిఆర్ఎఫ్ కూడా వచ్చింది. వచ్చి గాలింపు చర్యలు చేపడితే ఐదుగురిలో ప్రజెంట్ ముగ్గురు మూడు బాడీలు ట్రేస్ అయినాయి. మరొక రెండు బాడీలు ట్రేస్ అవ్వాలి. ఆ రెండు బాడీల కోసం పోలీసు మరియు ఎస్డిఆర్ఎఫ్, ఫైరు, అదేవిధంగా ప్రైవేటు బోటు సంబంధించిన స్విమ్మర్స్ వాళ్ళు కూడా సెర్చ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఒక వన్ అవర్లో ఆ బాడీలు కూడా ట్రేస్ చేస్తాం.
ఇంకో బాడీ కూడా అప్పుడే దొరికిందండి సార్.
ఇది ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన. ఇప్పుడే చెప్తున్నారు మాకు ఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారు, తాళ్లపూడి ఎస్ఐ గారు లోపలే ఉన్నారు. మరొక బాడీ దొరికిందని. ఇంకొక బాడీ దొరికితే మనకు అన్నీ క్లియర్ అయినట్టే. దాన్ని కూడా
చాలా దురదృష్టకరమైన సంఘటన. మహాశివరాత్రి పుణ్య స్నానాలు చేసి వెళదారని చెప్పి చదువుకునేటువంటి పిల్లలు అంతా ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుతున్న పిల్లలు, తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామానికి చెందినటువంటి పిల్లలు ఇక్కడికి స్నానానికి దిగినట్టుగా తెలిసింది. వాస్తవంగా ఇక్కడ శివరాత్రి రోజున ఏర్పాటు చేసినటువంటి స్నానాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏవవుతున్నాయో అవి అక్కడ కూడా సంబంధిత అధికారులు కానీ పోలీసులు కానీ అందరూ కూడా అక్కడ ఉన్నారు.
భానులు.
కానీ ఈ ప్లేస్లో స్నానానికి అనుమతించలేదు. కానీ పిల్లలు లోకల్గా ఉన్నటువంటి పిల్లలు గోదావరి కట్టినాయి కదా, పెద్ద ఇబ్బంది ఉండదు అనుకున్నారు, ఏమనుకున్నారు పాపం తెలియదు. దాదాపుగా పన్నెండు మంది పిల్లలు స్నానానికి దిగటం జరిగింది. దాంతో ఒక ఏడుగురు పిల్లలు బయటకు రాగలిగారు. ఒక ఐదుగురు పిల్లలు ఆ ఊబులో ఇసుక గోదావరికి సంబంధించినటువంటి లోతు ఎంత ఉందో తెలియక స్నానానికి వెళ్ళిన పిల్లలంతా కూడా ఈరోజు వాళ్ళంతా కూడా ముచ్చుబాటు పడడం చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఇది ఎవరు కూడా ఆ పిల్లల యొక్క లేనటువంటి లోటు వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, బంధువులకు కానీ, గ్రామానికి కానీ ఎవరు కూడా తీర్చలేనటువంటి బాధ. ఖచ్చితంగా ప్రభుత్వం వారి కుటుంబాలని వారిని ఏ విధంగా ఆదుకోవాలో ఇప్పటికే ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి గారికి సంబంధిత అందరికీ అందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చాం. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, సంబంధిత పోలీసులు, ఇతర యంత్రాంగం, హాస్పిటల్కి సంబంధించిన అందరూ కూడా వచ్చారు. అంబులెన్స్ కానీ వన్ టెన్ రప్పించాం. బాడీలను కూడా వెలికి తీస్తున్న పరిస్థితి. కొన్ని దొరికా ఇంకా కొన్ని దొరకవలసి ఉంది. బాడీలను కూడా వెలికి తీస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇటు రాజమండ్రి నుంచి ఎన్డీఆర్ఎఫ్, విజయవాడ నుంచి కూడా మరొక బృందాన్ని కూడా చెప్పాం, వారు కూడా వస్తూ ఉన్నారు బయలుదేరి. రాజమండ్రి నుంచి వచ్చిన బృందం గాలిస్తే ఇప్పటికి ఒక మూడు బాడీలు ట్రేస్ అవుట్ ఉంది, ఇంకో రెండు బాడీలు ట్రేస్ అవుట్ అవ్వాల్సి ఉంది. దాన్ని కూడా ఇతర సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా తీసుకొచ్చి ఫైర్ కానీ అన్నీ కూడా పెట్టి ఇక్కడ దగ్గరుండి స్వయంగానే కూడా ఒక బాడీలు వెతికి తీసేటువంటి కార్యక్రమంలో సంబంధిత అధికారులు, పోలీసులు కానీ, రెవెన్యూ కానీ, సంబంధించిన ఆల్ డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ అందరూ కూడా ఉన్నారు. ఖచ్చితంగా ఆ కుటుంబ ఆ బాడీలు కూడా తీసే వరకు కూడా ఉండి ఖచ్చితంగా వాటిని వారి తల్లిదండ్రులకి పోస్ట్ మార్టం చేసి మీద అప్పగించి ప్రభుత్వం వారిని ఏ విధంగా కుటుంబాలను ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకునే బాధ్యత ఎన్డీఏ.
అయితే పదకొండు మంది స్నానం చేసేందుకు గోదావరిలోకి వెళ్లారు. కానీ అంతలోనే లోతు ప్రవాహాన్ని అంచనా వేయకుండా ఐదుగురు మరణించినట్టు తెలుస్తోంది. ఇంత ఒక్కసారిగా ఆ గ్రామంలో ఆ కుటుంబాలు విషాద చాలనుకున్నాయి. మరిన్ని అప్డేట్స్ ప్రకాష్ అందిస్తారు. ఎస్ ప్రకాష్, ఏంటి ఏం జరిగింది? అంటే బేసిక్గా ఇటువంటి సందర్భాల్లో ప్రత్యేకమైన ఘాట్లు ఏర్పాటు చేస్తూ ఉంటారు, రక్షణలు కూడా చేపడుతూ ఉంటారు. కానీ ఆ యువకుల ప్రమాదాన్ని అంచనా వేయకుండా అటువైపుగా ఎలా వెళ్లాల్సి వచ్చింది? అసలు ఏం జరిగింది అక్కడ?
ఎస్ మనోజ్, ఏదైతే మనకి తా తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం మనకి తాళ్లపూడి గ్రామం వద్ద జరిగిన విషాదం అయితే ఈ యొక్క శివరాత్రి నాడు మహా విషాదం చోటు చేసుకుందని చెప్పాలి. ఎందుకంటే పదకొండు మంది యువకులు తెల్లవారుజామునైతే ఇక్కడ ఏదైతే మనకి ఆ గోదావరి నదీ తీరాన్ని ఈ శివరాత్రి మహాపుణ్యస్థానాలు ఆచరించేందుకు వెళ్ళడం జరిగింది. అలాగే సరదాగా స్నానం ఇక్కడ ఏదైతే అక్కడ స్నానం చేసి అక్కడ పట్టుసీమ దగ్గర ఉన్నటువంటి శివాలయాన్ని దర్శించుకుందామని మొత్తం అందరూ కూడా అనుకున్నారు. మొత్తం పదకొండు పన్నెండు మంది యువకులు అయితే వెళ్ళారు. అందులో ఆ ఏడుగురు అయితే బయటపడినటువంటి పరిస్థితి ఉంది. కానీ అందులో ఐదుగురు అయితే అక్కడ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి గోదావరి తీరంలో ఉన్నటువంటి మొత్తం అందులో ఊబిలో చిక్కుకుని మొత్తం ఐదుగురు కూడా గల్లంతైన సంగతి అందరూ కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో మృతదేహాల కోసం వెంటనే అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీసులతో పాటు అలాగే ఫైర్ సిబ్బంది కూడా అక్కడ చేరుకుని మొత్తం హుటాహుటిన ఇక్కడ అంతా కూడా సహాయక చర్యలు అయితే చేపట్టారు. మొత్తం ఇప్పుడు ఎప్పుడే తాజాగా వచ్చినటువంటి వార్త, ఇప్పటి వరకు నలుగురు మృతదేహాలు దొర తీయగా అందులో ఇంకొక మృతదేహం కూడా లభ్యమైనటువంటి పరిస్థితి ఉంది. మొత్తం గల్లంతైనటువంటి ఐదు మృతదేహాలు కూడా ప్రస్తుతం అయితే లభించినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్థానిక కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావుతో పాటు అలాగే జిల్లా కలెక్టర్ ప్రశాంతి కూడా అక్కడ చేరుకున్నారు. అలాగే డిఎస్పీ కూడా అక్కడ చేరుకుని అక్కడ సహాయక చర్యలు కూడా చేపట్టి దగ్గరుండి చూసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడే మొత్తం నలుగురిలో మొత్తం ఐదుగురు కుటుంబ సభ్యులు మనం ప్రధానంగా చూసుకుంటే అక్కడ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఒకటే మొత్తం అంతా కూడా శోక సముద్రంగా మారింది. ఎందుకంటే అందరూ కలిపి అందరూ కలిపి ఒకే ఏజ్కి సంబంధించినటువంటి యువకులు, ప్రధానంగా తిరుమల అశెట్టి పవన్ ఇరవై సంవత్సరాలు, పడాల దుర్గా ప్రసాద్ పంతొమ్మిది సంవత్సరాలు, అనిశెట్టి పవన్ పంతొమ్మిది సంవత్సరాలు, గర్రే ఆకాష్ పంతొమ్మిది సంవత్సరాలు, అలాగే పడాల సాయి పంతొమ్మిది సంవత్సరాలు, అందరూ కలిపి అందరూ కూడా ఒకే ఏజ్కి సంబంధించిన వారు. అందులో నలుగురు అయితే ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు, ఒకరు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు. మొత్తం అందరూ కూడా మరో ఇద్దరైతే మామూలుగా అక్కడ మామూలుగా రోజు కూలీ చేసుకున్నటువంటి యువకులు. ఈ మొత్తం పన్నెండు మంది వెళ్ళిన నేపథ్యంలోనే ఐదుగురు అయితే గల్లంతయ్యారు. అక్కడ పట్టుసీమ దగ్గర సరదాగా ఇక్కడ స్నానాలు ఆచరించిన తర్వాత శివాలయానికి వెళ్దామని ఎంతో ఆశపడ్డారు. కానీ వాళ్ళ ఆశలన్నీ కూడా అన్ని అడియాసలయ్యాయి. ఈ యొక్క శివరాత్రి పూట సాక్షాత్తు కైలాసానికే మొత్తం వీళ్ళంతా పోయారంటూ కన్నీరు మున్నీరుగా వెలిపిస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ప్రధానంగా కనపడుతుంది. ఏది ఏమైనా ఈ యొక్క అక్కడ ప్రధానమైన గోదావరి తీర ప్రాంతంలో ఇసుక తవ్వకాలు ఎక్కువ తవ్వుతున్న నేపథ్యంలోనే ఈ ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయి. అక్కడ ఎటువంటి ప్రమాదకర బోర్డులు కూడా పెట్టలే పెట్టలేదు. అలాగే శివరాత్రి ఏర్పాటు చేయలేదు.
ప్రకాష్, ఇంకా ఎన్ని మృతదేహాలు దొరకాల్సి ఉంది? మృతదేహాల కోసం ఎటువంటి ఆపరేషన్ జరుగుతుంది అక్కడ?
మనోజ్, అంటే మృతదేహాలు మొత్తం నలుగురు ఐదుగురు సంబంధించిన మృతదేహాలు కూడా లభ్యమైపోయాయి. ఎవరు కూడా మొత్తం అంటే ఎప్పుడైతే గల్లంతయ్యారో అప్పటి నుంచి కూడా సహాయక చర్య హుటాహుటిన పోలీసు అధికార యంత్రం అక్కడ చేరుకున్నారు. అలాగే రెవెన్యూ సిబ్బందికి చేరుకుని ఫైర్ సిబ్బంది సహాయంతో పాటు గజ ఈతగాళ్ళు ముఖ్యంగా పడవల పైన మొత్తం అంతా కూడా వెతుకులాట చేయడంతో మొత్తం ఐదుగురు మృతదేహాలు, మొదటగా మూడు మృతదేహాలు అయితే లభ్యమయ్యాయి. మరి ఒక రెండు మృతదేహాల కోసం తీవ్రంగా శ్రమించి మొత్తం ఐదు మృతదేహాలు కూడా బయటకు తీసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ జిల్లా కలెక్టర్తో పాటు డిఎస్పీ స్థాయి అధికారులు, అలాగే స్థానిక ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వర కూడా స్థానిక చేరుకుని సహాయక చర్యలు వెంటనే చేపట్టడంతోనే మొత్తం ఐదు మృతదేహాలు కూడా బయటకు బయటకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మొత్తం పోస్ట్ మార్టం నిమిత్తం ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే మొత్తం ఐదు మృతదేహాలు తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కుటుంబ సభ్యులందరూ కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అక్కడ స్థానికంగా అన్ని ప్రభుత్వం నుంచి ఇప్పుడు దీని ఈ సంఘటనపై సీఎం కూడా స్పందించినటువంటి పరిస్థితి ఉంది. దీనిపై అన్ని విధాలుగా సహాయక చర్యలు చేపడతామని, అన్ని విధాలుగా ఆదు కుటుంబాలను ఆదుకుంటామని అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కొవ్వూరు ఎమ్మెల్యే ఎవరైతే ముప్పిడి వెంకటేశ్వర కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రధానంగా ఉంది.
Right
ఏది ఏమైనా మహాశివరాత్రి నాడు విషాదం అయితే తీవ్ర విషాదం, ఐదుగురు కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పాలి మనోజ్.
right రైట్ ప్రకాష్. సో మొత్తం మీద తూర్పుగోదావరి జిల్లా తాడిపూడి గ్రామం దగ్గర ఒక్కసారిగా మహాశివరాత్రిని పురస్కరించుకొని కొంతమంది యువకులు స్నానాన్ని ఆచరించేందుకు గోదావరి నది దగ్గరికి వెళ్లారు. అంతలోనే ఆ లోతుని, ప్రవాహాన్ని అంచనా వేయకుండా దిగి ఈత కొట్టేందుకు సమయంలో వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే పదకొండు మంది యువకులు వెళ్తే దాంట్లో ఐదుగురు కూడా మృత్యువాత పడి తెలుస్తోంది. ఆ ఆ లోతులో, ఆ ప్రవాహంలో చిక్కుకుపోయారు. సో చాలా చాలా చివరకు శ్రమించినా వారిని బయటకు తీసుకురాలేకపోయామంటూ స్నేహితులు కూడా చెప్తున్నారు. ఇంతలోనే అక్కడ అధికారులకు సమాచారంతో గజ ఈతగాళ్ళు చేరుకొని ఆ మృతదేహాలను వెలికి తీశారు. మహాశివరాత్రి రోజే ఈ సంఘటన చోటు చేసుకోవడం చాలా విషాదకరం, చాలా బాధాకరం కూడా. సో ఆ కుటుంబాలు ఆ గ్రామంలో ఒక్కసారిగా విషాద చేయాలనుకున్నాయి. సో అత్యుత్సాహం అని కావచ్చు, లేదంటే కొంత ఆనందం అని కావచ్చు. ఇటువంటి సందర్భాల్లో చాలా పెద్ద ఎత్తున వారంతా కూడా ముందుకు వెళ్ళిపోయి ఈత లాంటిది కొట్టడం కానీ స్విమ్ చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. రైట్, మహాశివరాత్రిని పురస్కరించుకొని చాలా మంది కూడా ఇటువంటి పుణ్యస్నానాలు ఆచరించేందుకు ఆ నదీ ప్రాంతం దగ్గరికి వెళ్తుంటారు. కొంత అలర్ట్గా ఉండండి, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా అక్కడికి ఆ నీరు చేరిన సమయంలో లోతు ఎంతగా ఉంటుందని కానీ ప్రవాహాన్ని అంచనా వేయకుండా దిగిపోతూ ఉంటాం. స్విమ్ చేసేందుకు చాలా మంది ఆకతాయిలు కానీ పిల్లలందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సిచ్యువేషన్లో ఎటువంటి ప్రమాదమైనా జరగవచ్చు. సో మీరు కూడా కొంత అలర్ట్గా ఉండండి. స్నానాలు ఆచరించే సమయంలో కొంత మీ పిల్లల్ని దగ్గరగా పెట్టుకోండి. అట్ the same time యువకులు కూడా చాలా అత్యుత్సాహపడిపోయి ఈ పండగ రోజు అందరూ కూడా కలిసాం కదా అలా ఈతకు వెళ్దామని చాలామంది వెళ్తూ ఉంటారు. కొంత అక్కడ ఏదైనా ప్రమాదం కూడా జరగవచ్చు. ఇటువంటిది ఏదైనా చోటు చేసుకుంటే తిరిగి రాని సంఘటనగా మనం చూడాలి. అట్ the same time చాలా విషాదాన్ని మిగులుస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మహాశివరాత్రిని దేవుడికి ప్రార్థనలు చేయడం ఒక ఎత్తు అయితే ఇటువంటి సంఘటనల కారణంగా అత్యుత్సాహం కూడా చాలా ప్రమాదాన్ని కొనితేస్తూ ఉంటుంది. దయచేసి అటువంటి వాటికి ఎంకరేజ్ చేయకండి, కొంచెం దూరంగా ఉండండి.
నెలలో వెళ్తారు. ఇక్కడ క్లియర్ గా బ్లూ కలర్ వాటర్ కనిపిస్తుంది అంటే డెప్త్ ఉన్నట్టు. నేను ఏం చేయాలి?
ఒకసారి ఎలా వచ్చింది?
వాళ్ళకి స్విమ్మింగ్ రాదా? ఏం చదువుతున్నారు?
Degree first year
ఎక్కడ?
Kovvur
Kovvur
degree first year.
Intermediate.
Karimnagar.
చుట్టుపక్కల పెద్దవాళ్ళు ఎవరు లేరా జరిగేటప్పుడు?
ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీశైల మహాక్షేత్రంలో ప్రభోత్సవం, పొగాలంకరణ, శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, శ్రీ స్వామి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవం మరియు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన రథోత్సవం, తెప్పోత్సవం. స్వయంగా విచ్చేయలేని భక్తుల సౌకర్యార్థం దేవస్థానం పరోక్ష సేవలను నిర్వహిస్తోంది. వివరాలకై సంప్రదించండి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీశైల దేవస్థానం డాట్ ఓఆర్జీ లేదా A P temples dot A P dot G O V dot in.